సహోదరులు, భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగి వారిని అడ్డగించలేదు. మొదటి సమూయేలు 3:13. ఏలీ తన కుమారుల దుష్టత్వం ఎరిగియు వారిని అడ్డగించలేదు. అందుకే దేవుడు అతనిని అంత కఠినముగా శిక్షించెను. మొదటి సమూయేలు 3:13లో ఇంకనూ చూడుడి, తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగి వారిని అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను. ఏదియో అతనికి మరుగై ఉండలేదు, సమస్తమును అతడెరుగును. ప్రధాన యాజకునిగా దేవుని ఇంటిలో అవినీతి జరుగుచున్నప్పుడు తన కుమారులను బహు కఠినముగా గద్దించి ఉండవలసిన బాధ్యత తనది. అయితే వారిని భయపెట్టలేదు, గద్దించలేదు. అందుచేతనే ప్రభావము దేవుని ఇంటి నుండి, ఇశ్రాయేలులో నుండి వెడలిపోయినది. అన్ని చోట్ల ఈ దినములలో అనేక మంది దేవుని సేవకులని తమను తాము పిలుచుకుని వారు ఈ మూడు ముండ్లు గల కొంకినే ఉపయోగించుటను చూచుచున్నాము. లోకస్తులలో కాదు గాని విశ్వాసులలోనే అధికార కాంక్ష, పేరు పొందవాలని ఆశ మెండుగా కనబడుచున్నది. అందుచేతనే వారు వాటిని పొందుటకు మానవుని మహిమపరుతురు. బలిమి చేతనో బ్రతిమాలియో లేక వేరొక యుక్తిని ఉపయోగించియో అనేకులను ఆకర్షింతురు. ఒకరోజు రైలు బండిలో నేనున్న పెట్టెలోనే ఒక హిందూ స్త్రీ ఉండెను. ఆమె నాతో, నేను ఏ సంస్థకు చెందనంటివి, దేవుడెట్లు నీ అక్కర్లు తీర్చుచున్నాడనెను. అప్పుడు నేను ఆమెతో, నేను ముందు చెప్పినట్లు దేవుడు నా పాపములు క్షమించునని నమ్ముచున్నావా? నా పాపములు క్షమింపబడనని అన్ని విధములా ప్రయత్నించితిని. అయితే ఎవరు అట్లు చేయలేకపోయిరి. అయితే ఒకనాడు స్పష్టంగా, నా కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవను మాటలు వింటివి. యేసుక్రీస్తు ప్రభు నా పాపములు క్షమించి 50 సంవత్సరాలకు పైగానైనది. లోకంలోని ధనమంతయు అసంఖ్యాకములైన నా పాపములను తీసివేయలేదు. దేవుడు నా పాపములను క్షమించునని నీవు నమ్మితే నా అక్కర్లు తీర్చగలడని నమ్ముట చాలా సులభము. ఇదే నా అనుభవం అని సాక్ష్యమిచ్చితిని. డబ్బు కొరకు మనం ఇతరులను అడుగునవసరం లేదు. అట్లా అడిగినచో విశ్వాసంలో కొంత కొరత ఉన్నదన్నమాట. మనము దేవుని సేవకులమైతే తన సేవకుల పట్ల ఆయన తప్పిపోడు.